అందరికీ ఎవరైతే డీజిల్లో టాక్సీ ప్లేట్ కార్లో చూస్తున్నారో వాళ్ళ కోసం నేనైతే ఈరోజు మంచి కార్ని తీసుకొచ్చేసాను. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయిందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. కార్ వచ్చేసి Dzire tour S taxi plate car అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. అందులో డీజిల్ వర్షన్ కార్ అండి. ఓలా, ఊబర్ రెంటల్ పర్పస్ కనుక నడుపుకున్నట్టయితే the best అని చెప్పుకోవచ్చు. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి. అండ్ డీజిల్ వర్షన్లో కార్ అండి. 2020 మోడల్, 5,50,000 చెప్తున్నారు. ప్రైస్ నేను చెప్పింది ఫైనల్ కాదండి, తప్పకుండా ప్రైస్ తగ్గుతుంది. అండ్ వితౌట్ కమిషన్ పైన ఈ బండిని సేల్ చేస్తున్నాం మనం. డీజిల్ వర్షన్లో కార్స్ దొరకడం మార్కెట్లో చాలా తగ్గిందండి. అండ్ అందులో ట్యాక్సీ ప్లేట్ కార్ అండి. అండ్ 90,000 కిలోమీటర్స్ మాత్రమే డ్రైవ్ అయింది. 90,000 కిలోమీటర్స్ డ్రైవ్ అయిన ఓన్లీ. 5,50,000 చెప్తున్నారు. నీట్ అండ్ వెల్ కండిషన్లో ఉంది కార్ అయితే. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ మంచి కండిషన్లో ఉంది. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Bye friends.